నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఘనంగా సోయం గంగులు 73వ వర్ధంతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో జమీందారు బంజారాలో ఆయన స్తూపం వద్ద ఆదివాసీ నాయకులు నివాళులు అర్పించారు. అనంతరం దమ్మపేట ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న విగ్రహం వద్ద సాయం వీరభద్రం మాట్లాడుతూ ఆదివాసీ జాతికి ఆయన నిదర్శనం, ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఆయన ఆదర్శాలే మనకి ముఖ్యమని, ఆదివాసీ హక్కుల కోసం నాయకులందరం కలిసి పోరాడదాం అని, ఆదివాసులందరికీ న్యాయం చేయవలసిన బాధ్యత మనందరి చేతుల్లో ఉందని, సోయం గంగుల లేక 73వ వర్ధంతులు అయ్యిందని, సోయం గంగుల ఆదివాసీ జాతి కోసం ఎంతో మేలు చేశారు. జాతి కోసం తన ప్రాణాలు సైతం త్యాగం చేశారు. ఆయన లేని లోటు మర్చిపోలేం. ఆయన లేకున్నా గంగుల అడుగుజాడల్లో ఎల్లప్పుడూ నడుస్తామని అన్నారు. సోయం గంగులకు జోహార్లు పలికారు. ఈ కార్యక్రమంలో సోయం వీరభద్రం, సోయం రామ్మూర్తి, వాసం వెంకటేశ్వరరావు, వాడే వీరాస్వామి, సోయం మహేష్, కారం బొజ్జి, ఆదివాసీలు నాయకులు, ఆదివాసీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. SR7 TV news reporter Nagendra Babu.
ఈ జాతికి పోరాటం ద్వారా వెలివేసినటువంటి ఆదివాసీ నాయకుడు సోయం గంగులు గారి 73వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులర్పించడానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన అశ్వారావుపేట శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు గారు, అలాగే కొరస వెంకటేష్ గారు, అలాగే వెంకటేష్ అన్న, సోయం రామ్మూర్తి అన్న, అలాగే తెల్లం రామారావు అన్న, అందరూ రామారావు గారికి ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ వేదిక డయాసు ఉందంటే ముఖ్యంగా మన మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర గారికి మా సోయం గంగులు ఆదివాసీ సమాజం అందరం కూడా ఆయన కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ఆదివాసీ కనుమరుగే ఈ స్థాయిలో చాలా సందర్భంలో ఆయన ఇంటి ముందు ఉన్నటువంటి విగ్రహాన్ని కూడా చాలా సందర్భాల్లో బావగారు ఇట్లా ఎక్కడో ప్లేస్ చేద్దామన్నారు. దానికి మాట కట్టుబడి మొన్న 1 ఇయర్ క్రితమే సోయం గంగులు అలాగే కొమరం భీం విగ్రహాలకి చేసి మంచి ఒక వేదికనే ప్లాట్ఫామ్ తయారు చేశారు. భవిష్యత్తులో కూడా ఆయన సహాయ సహకారాలు మన ఆదివాసీ సమాజానికి తప్ప.
పోరాట యోధుడు, ఆదివాసీ నాయకుడు సోయం గంగులు గారి 73వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదివాసీ నాయకులు, మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అశ్వారావుపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఆదివాసీ నాయకులు నియోజకవర్గ స్థాయి ఆదివాసీ నాయకులు వీరభద్రం గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కొరస వెంకటేశ్వరరావు గారికి, తెల్ల రామారావు గారికి, అదేవిధంగా సోయం రామ్మూర్తి గారికి, ఆసా వెంకటేశ్వరరావు గారికి, గడ్డ వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సోయం గంగులు గారు చేసినటువంటి త్యాగాలను స్మరిస్తూ వారి గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కొరస వెంకన్నని మాట్లాడవలసిందిగా కోరుతాను. రెండు మాటలు.
2 నిమిషాలు.
జోహార్ సోయం గంగులు గారికి
జోహార్ జోహార్.
అందరికీ, ఆదివాసీ నాయకులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున సోయం గంగులు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దమ్మపేట మండలంలో మరి వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగింది. వారితో పాటు మరో ఆదివాసీ నాయకులు కొమరం భీం గారు కూడా వారికి కూడా నివాళులు అర్పిస్తూ, ఈ రోజున మన ఆదివాసీలు గుర్తింపు ఉన్నారు అని అంటే మన ఆదివాసీ నాయకులైనటువంటి గంగులు గారు, కొమరం భీం గారు, అనేక మంది ఇంకా ఈరోజు పత్రికల్లో చూస్తాం, అనేక మంది ఆదివాసీ నాయకులు ఆనాడు పోరాటం వల్లనే ఈ రోజున మాలాంటి వాళ్ళకి ఒక గుర్తింపు వచ్చింది. మరి ఆ అవకాశం వచ్చినటువంటి మేము కూడా వారు చేసినంత త్యాగాలు కాకపోయినా మన జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాలని ఎక్కడైనా జరిగితే ఒక ఆదివాసీ బిడ్డగా నేను ముందు ఉంటున్నాను అనేది విషయాన్ని నేను మరొకసారి నాకు నేను గుర్తు చేసుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా ఇంకా మనం ఆదివాసీలు ఇంకా కొంతమంది అగ్రవర్ణాల యొక్క బాధితులుగా ఇంకా చాలామంది కుటుంబాలు బందీ అయి జీవిస్తూ ఉన్నారు, బానిస బతుకు బతుకుతూ ఉన్నారు. భూమి లేని వాళ్ళు హాయిగా ఉన్నారు. భూములున్న మన ఆదివాసీలు వాళ్ళ దగ్గరే పాలేరు పనిచేస్తూ ఉన్నటువంటి దుస్థితి ఈ మండలంలో అధికంగా కనపడతా ఉంది. ఇది చాలా దురదృష్టకరం.
ఇక్కడ తీయండి.